నమస్తే అండి, నేను మీ లావణ్య. ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్పదలుచుకున్నాను అంటే, మనం చిన్నప్పుడు మిస్ అయిన న్యాచురల్ సాంగ్స్, మన ఆట తీరు ఇవన్నీ మిస్ అయినాం. చివరి వరకు చూడండి నేను ఏం చెప్పదలుచుకున్నానో.
చూసారు కదా, పాడే విధానం, ఆడే ఆట అంతా ఎంత న్యాచురల్గా ఉన్నదో. మనకు చిన్నప్పుడు పెద్దవాళ్ళు పాడుతూ ఉంటే వాళ్ళ పాట అందుకొని మనం పాడేవాళ్ళం. అవన్నీ రోజులు మాకు తిరిగి గుర్తొచ్చాయి అనమాట. చాలా రోజుల తర్వాత న్యాచురల్గా ఆడిన ఫీలింగ్ కలిగింది.
ఇక్కడ అపార్ట్మెంట్లో ఎవరూ లేరు కాబట్టి మేమే ఉన్న నలుగురం ఐదుగురం ఆడాము. ఈ అమ్మమ్మ మాకు చెప్తూ ఉంటే మేము అన్నీ పాడడం అయితే జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్స్, సీన్స్ అన్నీ మేము మిస్ అవుతున్నాము. ఇది ముందు జనరేషన్కు వెళ్తుందో లేదో కూడా తెలియదు. ఎందుకనంటే పాటలు ఎప్పుడో ఆపేసి డీజేలు స్టార్ట్ చేసిండ్రు. ఆ డీజేలతో పాటు ఎగరడమే తప్ప ఇట్లాంటి పాట ఆట విధానము అనేది ఈ మధ్యకాలంలో చాలా తక్కువ అయిపోయింది. మంచి పాటలు మేము చిన్నగా ఉన్నప్పుడు చాలా మంచి పాటలు ఉండేవి. మంచిగా వాళ్ళు ఒక పొద్దిక ఒద్దికగా ఎంత వర్ణనతో చెప్పేవాళ్ళో అవన్నీ మేము ఉయ్యాలలు అనుకుంటూ పాడేవాళ్ళము. అవన్నీ మళ్ళీ తిరిగి గుర్తొచ్చాయి. ఇలాంటి పాటలు ఉంటే అసలు మిస్ కావద్దని ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో, మీ చిన్ననాటి రోజులు కూడా గుర్తొచ్చి ఉండుంటే, ఇలా ఆడుకునే విధానం గుర్తొచ్చి ఉండుంటే మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఏ మాటకు ఆ మాటకు చెప్పుకోవాలి, మన తెలంగాణలో పల్లెటూర్లలో జరిగే బతుకమ్మ, సిటీలో జరిగే బతుకమ్మకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఎందుకంటే అక్కడ అందరూ మన స్నేహితులు, మిత్రులు, చిన్ననాటి అమ్మమ్మలు, అమ్మలు అందరితో కలిసిమెలిసి మనం చేసుకునే పండుగ కాబట్టి చాలా ప్రత్యేకత సంతరించుకుంటుంది ఊర్లల్లో. మనమైతే ఊరు వెళ్ళిపోతాము, ఊర్లో వీడియో కూడా వస్తుంది. మేము కొంచెం డిసప్పాయింటెడ్ ఉండే ఇక్కడ ఆడడానికి ఎవరు లేరని. ఇంకా గుడిలో వేసేద్దామని వెళ్ళేసరికి మాకు అక్కడ వాళ్ళని చూసేసరికి ఈ చాలా ఇన్వాల్వ్మెంట్తో ఆడడం అయితే జరిగింది. అంటే మీరు ఒకసారి ముందు వీడియో చూస్తే వాళ్ళ దగ్గర ఏ హంగు ఆర్భాటాలు లేవో, చాలా సింపుల్ న్యాచురల్గా ఉండే మనుషులు. వాళ్ళని చూ చూడగానే అర్థమైపోతుంది వాళ్ళ మాట, పాట, భాష అంతే అట్లా కలుపుకోబోతుంది బతుకమ్మ పండుగ. మేము కూడా అట్లనే ఇన్వాల్వ్ అయిపోయి చేసినాం అనమాట. బతుకమ్మ దగ్గరికి వస్తే చిన్న పెద్ద ఏ తేడా అనేది కనిపించదు. అదే కదా మన బతుకమ్మ స్పెషల్. ఇప్పుడు మొత్తానికైతే మేము ఆడుకోవడం అయిపోయింది. ఇంకా ఇప్పుడు జనరేషన్కి ఇలా పాటలు పాడి చెప్పేవాళ్ళు లేరు. మా అప్పుడైనా కొంచెం కొద్దో గొప్ప పెద్దవాళ్ళు మాకు చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఈ జనరేషన్కి అయితే ఈ పాటలు ఆటలు ఇవేమీ పెద్దగా రావు. పాట విషయంలో ప్రత్యేకంగా చెప్తే రాదు. ఈ డీజేలు పెట్టుకొని ఎగరడం తప్ప. నాకు ఇది ఒక్కటి స్పెషల్ థింగ్ అనిపించి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు ఎలా కనిపించింది? ఒకవేళ మనకు చెప్పే ఛాన్స్ ఉంటే ఇలాంటి పాటలను గ్యాదర్ చేయాలని ఒక హోప్ ఉన్నది, కానీ అది ఎంతవరకు అవుద్దో తెలియదు. చూద్దాం. పాడిన పాటలు కదా, వాళ్ళ పాట అందుకోగానే మేము కూడా ఫాలో అయిపోయినాము. ఇట్లాంటి పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మనం కొన్ని నేర్చుకుంటే బాగుంటుంది, మన నెక్స్ట్ జనరేషన్కి అందిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని టైమింగ్స్లో మిస్ అవుతూ ఉంటాయి. అట్లాంటి ఎన్నో పాటలు, ఎన్నో సందర్భాలకు సంబంధించిన పాటలు ఉన్నాయి. అవన్నీ వీలైతే చెయ్యాలని నా హోప్. బతుకమ్మ పేరవడం, నైవేద్యాలు చేయడమే కాకుండా దీనికి సంబంధించి మంచి కథ ఉంటుంది. వీలైతే నేను అది పెట్టడానికి ట్రై చేస్తాను.
మన ఊర్లలో ఎట్లా జరుగుతుంది ఆ సాంప్రదాయం చూపించడానికి కూడా ట్రై చేయాలని ఉన్నది, చేద్దామనే ఆలోచన కూడా ఉన్నది. If you like this video, please like, share and subscribe Chinnu rockbells.